రాఘవాపూర్ ప్రభుత్వ పాఠశాలలో వర్షపు నీరు నిలువ లేకుండా శాశ్వత పరిష్కారం చేపట్టాలి. కల్లెపల్లి అశోక్, సిపిఐఎం పార్టీ జిల్లా నాయకులు. ప్రభుత్వ పాఠశాలల ఆధునీకరణ పేరుతో కోట్లాది రూపాయలు ఖర్చు చేసిన ప్రభుత్వం పాఠశాలలకు కొత్త రంగులు వేసి చేతులు దులుపుకున్నట్టుగా ఉంది. పెద్దపల్లి జిల్లా రాఘవపూర్ గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో వర్షపు నీరుతో చెరువును తలపించేలా ప్రభుత్వ పాఠశాల ఉంది. ప్రతి సంవత్సరం పాఠశాల ఆవరణలోకి నీరు వచ్చి చేరడం, విద్యార్థులు పాఠశాలకు వెళ్లే వీలు లేకుండా ఉంటుంది.
మన ఊర్లో
సమస్య.
ఈ స్థలం ఒక చెరువు, ఒక కుంటనో లేకపోతే వాగో అట్లాంటి ఏది కూడా కాదు. పెద్దపల్లి జిల్లా కేంద్రానికి దగ్గరగా ఉన్న రాఘపూర్ గ్రామంలో ప్రభుత్వ పాఠశాల పరిస్థితి ఈ రకంగా కనబడుతుంది. ప్రభుత్వాలు ప్రభుత్వ పాఠశాలను బాగుపరుస్తాం, మెరుగుపరుస్తామని చెప్పేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏ రకంగా ప్రభుత్వ పాఠశాలను బాగుపరిచిందో ఈరోజు రాఘపూర్ ప్రభుత్వ పాఠశాలను చూస్తే చాలా స్పష్టంగా కనబడుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇది ఈ స్కూల్లో చిన్న వర్షం పడ్డా కానీ మొత్తం మోకాళ్ళ లోతులో నీళ్లు వచ్చి విద్యార్థులు అనేక రకాల ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతుంది. ఈరోజు రాఘపూర్ అంటేనే ఇక్కడ ఎర్రమట్టి మొరము చేసుకొని దాన్ని అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్న నాయకులు ఉన్నారు తప్ప కనీసం విద్యార్థుల కోసము ఆలోచించే పరిస్థితి కూడా లేదు. ఒక ట్రాక్టర్ మట్టి కూడా పోసిన పరిస్థితి లేదు. గత సంవత్సరం కూడా అనేక పేపర్లలో, మీడియాలలో ఈ రాఘపూర్ స్కూల్లో చెరువులను తలపిస్తుందని చెప్పేసి పెద్ద పెద్ద వార్తలు వచ్చిన తర్వాత కూడా అధికారులు కూడా ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి ఏదైతే పాఠశాలను ఉద్ధరిస్తామని చెప్పేసి మేము కోట్లు ఖర్చు పెడుతుందని చెప్తున్న ప్రభుత్వానికి ఇది ఒక కనువిప్పుగా ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. వెంటనే రాఘపూర్ ప్రభుత్వ పాఠశాలలో మట్టి పోయించి ఇక్కడ నీళ్లు నిల్వ లేకుండా చూడాలని, అట్లాగే విద్యార్థులకు ఇబ్బందులు కూడా కలగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.